ఓం నమ శివ రుద్రాయ, ఓం నమో స్థితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ ఢమ ఢమ ఢమరుకనాదానందాయ. ఓం నమో నిఠలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ, ఓం నమో హిమశైలావరణాయ ప్రమదాయ ధిమి ధిమి తాండవకేళీలోలాయ సదాశివా సన్యాసి తాపసి కైలాసవాసి నీ పాదముద్రలు మోసి పొంగిపోయినాది పల్లె కాశీ. హే చూపుల చుక్కా నీ దారిగా, చుక్కల తివాసి మీదిగా చూడచక్కని సామి దిగినాడురా, ఏ శైరా వాడా ఊరు దండోరా, ఏ శైరా ఊరు వాడా దండోరా. హే రంగుల హంగుల పొడలేదురా, ఈడు జంగమ శంకర శివుడేనురా, నిప్పు గొంతును నిల్పు మచ్చ సాక్షిగా నీ తాపం శాపం తీర్చేవాడేరా. పై పైకలా బైరాగిలా ఉంటాదిరా లీలా, లోకాల నేలేటోడు లోకాల నేలేటోడు నీకు సాయం కాకపోడు, నీలోనే కొలువున్నోడు నిన్ను దాటి పోనెపోడు. ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై జై జై, ఓం నమ శివ జై జై జై.